Hi friends, welcome back to R S Facts. నాకు తెలిసినంతవరకు చాలామంది కాంతార మూవీ చూసే ఉంటారు. అది చూడకపోయినా అట్లీస్ట్ ఈ పాటికి ఆ మూవీ గురించి తెలిసే ఉంటుంది. ఎందుకంటే collection wise and appreciation wise కూడా బ్లాక్ బస్టర్ అయిపోయింది కదా మూవీ. కానీ ఈ మూవీలో చూపించిన దైవం అదే పంజుర్లి. అసలు ఎవరు ఆ దైవం, ఆ దైవం కథేంటి, ఇవన్నీ తెలుసుకునే ముందు ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వారు ఎవరైనా ఉన్నా, లేకపోతే కొత్త వాళ్ళు చూసినట్లయినా దయచేసి కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది, అది ఆన్ చేస్తే పక్కన బెల్ ఐకాన్ వస్తుంది, తప్పకుండా అది ఆన్లో పెట్టుకోండి. వీడియోని అయితే తప్పకుండా లైక్ చేసి ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇక వీడియో టాపిక్లోకి వెళ్ళిపోదాం. అసలు పంజుర్లి అనేది భూతకాలంలో పూజించబడే ఒక మగ అడవి పంది తాలూకా దైవిక ఆత్మ అన్నమాట. తోల్నాడులో ప్రాచీన కాలంలో ఉన్న దైవాల్లో పంజుర్లు కూడా ఒకరు. తోల్నాడు అంతా పంజుర్ని పండగగా పూజిస్తారు. గంగర చుట్టూ పదహారు మేలి ఆచారాలు, సుమారు అదే పదహారు పవిత్ర ఆచారాల తర్వాత అదే వారి బియ్యం నైవేద్యంగా పెట్టి పంటను కాపాడినందుకు గాను పంజుర్లు దైవానికి కృతజ్ఞత చెప్తారు. ఈ దైవం తాలూకా పుట్టుక వైభవం ప్రాంతాలను బట్టి చాలా భిన్నంగా ఉంటుంది. అక్కడ జనాలు రెండు కథలుగా చెప్తారు. అందులో ఏది జరిగిందో చూడండి. మొదటి కథ ఏంటంటే, అప్పట్లో చాలా కాలంగా తోల్నాడులో అడవి పందులు ఎక్కువగా ఉంటాయంట. చాలా అడవి పందులు రైతులు సాగు చేసిన పంటలను నాశనం చేసి పాడు చేసేయంట. ఒకసారి ఒక రైతు కోపంతో తన పంటను నాశనం చేసిన అడవి పందిని వేటాడి మరీ చంపేశాడంట. ఆ తర్వాత ఆ అడవి పంది తన పొలంలోనే ఆత్మగా తిరిగి వెళ్ళిందంట. అక్కడి నుంచి పూజించడం మొదలుపెట్టారు. ఈ వారాహం ఇలా దైవారాధనకు మొదలైందని చెప్తారు. ఇంకొక కథ ఏంటంటే, అడవిలో రెండు అడవి పందులు ఉండేవంట. ఇవి సోదరులుగా అన్నా చెల్లెలుగా ఉండేవి. కానీ ఒకరోజు ఆ రెండు పందులు కలిసి దంపతులుగా మారి పిల్లల్ని కనాలనుకున్నాయి. ఆ రెండు కలిసి కుక్కే క్షేత్రంకి వెళ్తాయంట. అక్కడ ఉన్న సుబ్రహ్మణ్యం స్వామిని దర్శించుకుంటాయంట. ఆ అడవి పందులు భక్తికి మెచ్చిన సుబ్రహ్మణ్యం స్వామి మీకు ఏం కావాలో అని అడిగాడంట. అప్పుడు ఆ పందులు వాళ్ళ సోదర బంధాన్ని తొలగించి భార్యాభర్తలుగా జీవించమని భక్తితో వేడుకుంటాయంట. వాళ్ళ కోరికను విని సుబ్రహ్మణ్యం స్వామి వాళ్ళ సతీ సమేతంగా మారాలని దీవించారు. పందులు ఆనందంగా అడవిలోకి వెళ్ళిపోయారు. వాళ్ళకి నలుగురు పిల్లలు పుట్టారంట. ఒక రోజు అనుకోకుండా ఒక పిల్ల పిల్ల శివుడి తోటకి వెళ్ళింది. ఆ పంది పిల్లను చూసిన పార్వతీదేవి తన కోసం ఆ పంది పిల్లను తెమ్మని శివుని అడిగిందంట. శివుడు దానికి ఒప్పుకొని ఆ పంది పిల్లని తెచ్చి పార్వతీదేవికి ఇచ్చాడంట. పార్వతీదేవి ఆ పంది పిల్లని చాలా బాగా చూసేదంట.
అలాగే పెంపుడు జంతువుగా పెంచుకునేది. అలా కొన్ని సంవత్సరాలు అయ్యాక ఆ పంది పిల్ల ఒకరోజు కైలాసంలో ఉన్న తోటను నాశనం చేసిందంట. దానితో శివుడికి చాలా కోపం వచ్చి వెంటనే ఆ పందిని చంపేశాడు. అది చూసి పార్వతీదేవి చాలా బాధపడిందంట. తన పంది పిల్లని తిరిగి తెమ్మని ఏడుస్తూ తన శివుని వేడుకుంది. పార్వతీదేవిని శాంతించటానికి మళ్ళీ ఆ పందికి ప్రాణం పోశాడంట. దానితో పాటు ఆ పంది పిల్లకి దైవిక శక్తిని బహుమతిగా ఇచ్చాడంట. సత్యం న్యాయాన్ని రక్షించే దేవుడిగా నేను వచ్చాను, సమర్పించిన అర్పణలన్నీ తీసుకోండి అని చెప్పిందంట. సో వాళ్ళ పంటలను కాపాడి కష్టాలను రోగాలని తెరిచే రక్షణ దేవుడిగా పేరు పొందుతారు. అలానే అహంకారంతో నడుచుకునే వాళ్ళని శిక్షించి మంచి వాళ్ళలా మార్చండి. వారాహం రూపంలో పంజుర్లి అనే దేవుడిగా భూమి మీదకి వెళ్తారు. శివుడి ఆజ్ఞ ప్రకారం పంజుర్లి ఒక దైవిక శక్తిగా భూమి మీదకి ప్రవేశించారు. అన్నప్ప స్వామితో అసలు పంజుర్లికి సన్నిహిత సంబంధం ఉండటం వల్ల ఇక్కడ పంజుర్లికి అన్నప్ప పంజుర్లి అని కూడా పిలుస్తారు. ఆయన సంప్రదాయం ఊరిని బట్టి పంజుర్లి పేరు మారుబోవడం అనేది పెద్ద విశేషమే. అన్నప్ప పంజుర్లి, కాంద్రి పంజుర్లి, కుక్కే పంజుర్లి, కాంతవర పంజుర్లి, అంబడి పంజుర్లి ఇలా చాలా పేర్లు ఉన్నాయి. కాంతార సినిమాలో మనకి పంజుర్లితో పాటు గులిగ అనే పేరు కూడా వినబడుతుంది. గులిగ కూడా ఒక శక్తివంతమైన దైవంగా కొలుస్తారు. గులిగ దైవాన్ని క్షేత్రపాలకుడు అని కూడా పిలుస్తారు. అలానే మనకి సినిమా లాస్ట్లో శివ వాళ్ళ ఒక ఫ్రేమ్లో నటించింది, ఇంకొకరు పంజుర్లిగా చూపిస్తారు. అక్కడ ఊర్లో ఇంకొక కథ ఉండేది. నిజానికి గులిగ ఇంకా పంజుర్లి ఇద్దరికి ఒకసారి చాలా పెద్ద గొడవ లాంటి యుద్ధం జరిగింది. తర్వాత ఏడు జలదుర్గాలు వచ్చి వాళ్ళ మధ్యలోకి దూరి వాళ్ళని శాంతింపజేశారు. తర్వాత వాళ్ళు ఇద్దరు నచ్చజెప్పారు. ఆ తర్వాత నుండి వాళ్ళు సోదరులుగా ఒకరినొకరు గౌరవించుకుంటూ ఉండేవారు. అందుకే మనకి సినిమాలో కూడా పంజుర్లిని తీసుకెళ్తే పంజుర్లితో పాటు గులిగ కూడా వస్తారు అని అంటారు. తులులో భూత అన్న దైవం అన్న ఒకటే. అందుకే కోల అంటే ప్రదర్శన. ఈ భూతకోల అనేది పద్దెనిమిది సంవత్సరాల్లో నుండే మొదలు పెట్టారంట. ఎందుకు ఈ భూతకోల చేస్తారంటే వాళ్ళ దైవం వల్ల భూమి లేని జాగ్రత్తగా చూసుకుంటారని దానికి బహుమతిగా ఊరి వాళ్ళ నైవేద్యం అన్నీ పెట్టారు. గ్రామాల్లో ఈ భూతకోల చేయడానికి కొన్ని కుటుంబాలు అంటూ ఉంటాయి. వాళ్ళు ఈ బాధ్యతను వాళ్ళ తరతరాలు మోయాలి. ఈ భూతకోల అప్పుడు మిగిలిన కుటుంబాలు అన్నీ వచ్చి ఈ మెయిన్ కుటుంబానికి హెల్ప్ చేస్తారంట. కాంతారా మూవీ లాస్ట్లో హీరో చనిపోయాడని తన బాడీలోకి గులిగ దైవం దూరి వాళ్ళందరినీ చంపేసేదాన్ని. తర్వాత మళ్ళీ లాస్ట్కి హీరో బాడీలోకి పంజుర్లి దైవం దూరి అక్కడ చేయాల్సిన కార్యక్రమం జరిపి వాళ్ళ నాన్నలాగానే మారిపోయాడు. లాస్ట్ ఫ్రేమ్లో మనకి హీరో అండ్ వాళ్ళ నాన్నని చూపిస్తారు. అక్కడ రిప్రజెంట్ చేసింది గులిగ అండ్ పంజుర్లిని అని అన్ని చాలా మంది అంటున్నారు. సో నిజంగానే ఇదివరకులో భూతకోల అనేది సాంప్రదాయం. అది ఈ మధ్య కాలంలో మొత్తం అలాంటివన్నీ తగ్గిపోయినాయి. సో మోడర్న్ టెక్నాలజీ వల్ల అంతా అప్డేట్ అవుతుంది కాబట్టి సో అంతా తగ్గిపోయింది. ఇలాంటివి కూడా ఉంటాయని కొంతమంది నమ్ముతారు. నమ్మాలి తప్పదు, అంటే మన పూర్వం నుంచి వచ్చిన సంప్రదాయం కదా, నమ్మాలి తప్పదు అవన్నీ. వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నా. వీడియో అయితే మీకు నచ్చిందని ఆశిస్తున్నా. నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేయండి. మళ్ళీ మంచి వీడియోతో నెక్స్ట్ మీ ముందుకు వస్తా. అంతవరకు బాయ్ బాయ్, టేక్ కేర్.